V S ninety nine news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర హైదరాబాద్ మంత్రి పన్నెం ప్రభాకర్ గౌడ్ జన్మదిన సందర్భంగాహైదరాబాద్లోని నాంపల్లి క్రిమినల్ కోర్టులో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించిన టీపీసీసీ హైదరాబాద్ అధ్యక్షులు కిషన్ రాజ్ చౌహాన్. ప్రస్తుతం పరిస్థితులను దృష్ట్యా పాకిస్తాన్తో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న వేళ ఒకవేళ యుద్ధం వస్తే ప్రజలంతా ప్రాణాలను ఎలా కాపాడుకోవాలనే విషయంలో అవగాహన కల్పించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో దేశవ్యాప్తంగా సివిల్ మాక్ డ్రిల్ సక్సెస్ఫుల్ గా నిర్వహించారు. అలాగే ఆపరేషన్ సింధూర్ నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలను తెలుపుతూ దేశంలో ఏ క్షణమైనా యుద్ధ వాతావరణం నెలకొనవచ్చు, దానికి స్వీయ రక్షణగా ప్రతి భారతీయుడు సంసిద్ధమై మనోధైర్యంతో ముందుకు సాగాలని, ప్రజలు ఎక్కువగా గుమికూడే ప్రదేశాలకు సాధ్యమైనంతగా వెళ్లకుండా ఉండాలని టీపీసీసీ లీగల్ సెల్ సభ్యులు తెలియజేశారు.
మేడం రండి. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Ponnamanna, happy birthday to you.
అరే ప్లేట్లు తెప్పియావా?
అరే ప్లేట్లు
ప్లేట్లు
పేపర్ ప్లేట్లు.
ఈరోజు నాంపల్లి క్రిమినల్ కోర్టులో T P C C legal cell Hyderabad district తరపు నుంచి మేము పొన్నం ప్రభాకర్ గౌడ్ సార్ మినిస్టర్ గారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగినది. అందరూ చాలామంది అడ్వకేట్స్ అందరూ వచ్చి కేక్ కటింగ్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది లీగల్ సెల్ తరపు నుంచి. అదేవిధంగా నిన్న ఆపరేషన్ సింధూరు దళాల మన దేశ దళాలు మన పాకిస్తాన్ పైన నిన్న చేసిన అటాక్ పైన సక్సెస్కి మేము అందరము అడ్వకేట్ తరపు నుంచి, లీగల్ సెల్ తరపు నుంచి మేము ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది. ఇంతకుముందు యాభై సంవత్సరాల ముందు మాక్ డ్రిల్ గుర్తు మళ్ళీ గుర్తు చేయడం జరుగు జరిగింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని అవేర్నెస్ ఇవ్వడము, ప్రజలలో అవేర్నెస్ ఇవ్వడము, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏమైనా ఇలాంటి అటాక్ జరిగినప్పుడు ఎలా మనము సేవ్ చేసుకోవాలనే విషయాన్ని మన ప్రజలకు అవేర్నెస్ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సమన్వయంగా కలిసి అందరినీ అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ షాపింగ్ మాల్లో, మార్కెట్లలో ఎక్కడ ఎక్కువ మంది గుమిగూడతారో అక్కడ ప్రజలు ఎక్కువగా వెళ్ళకండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో అటాక్ జరిగితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఎవరు అలాంటి ప్లేసెస్లో వెళ్ళకుండా, ఇది మన భారతదేశంలో ప్రతి ఒక్కరి బాధ్యత కాబట్టి, ప్రజల బాధ్యత కాబట్టి మనమందరము అవేర్నెస్ ఉండాలి, కొంచెము అలర్ట్గా ఉండాలని ఈ సమయంలో టీపీసీసీ లీగల్ సెల్ తరపు నుంచి మేము చెప్పడం జరుగుతుంది.